హలో నమస్తే, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు పుల్కాతో ఎగ్ ఆమ్లెట్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అనేది మీకు నేను చేసి చూపిస్తానండి. 2 ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఈ 2 ఎగ్స్ని మనం కొంచెం సాల్ట్ వేసి పెప్పర్ కొంచెం వేసి బీట్ చేసి పక్కన పెట్టుకుందామండి. దీంతో అయితే మనం ఆమ్లెట్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. డిన్నర్లోకి మీరు ఈ విధంగా చేసుకుని తిన్నట్లయితే చాలా బాగుంటుందండి ఆమ్లెట్తో. ఇట్లా పెప్పర్ని కొంచెం వేయండి. ఇట్లా బీట్ చేసి ఆమ్లెట్ అయితే వేసుకుందాం. దానికంటే ముందు మనం పుల్కాలను అయితే కాల్చుకొని పక్కన పెట్టుకుందాం అండి. చపాతీని మామూలుగా మనం చపాతీలు పుల్కాలు చేసుకుంటాం కదండి పిండి, అదే విధంగా కలుపుకొని ఇలా పుల్కాలు చేసుకొని పుల్కాను కాల్చి మనం పక్కన పెట్టుకుందాము. పుల్కాని ఈ విధంగా చక్కగా అటు ఇటు తిప్పుకుంటూ కాల్చినట్లయితే చాలా బాగా కాలుతుందండి. పుల్కాలని కొంచెం ఒక కప్పు పిండిలో మీరు సాల్ట్ వేసుకోకపోయినా పర్వాలేదండి, కొంచెం సాల్ట్ వేసుకున్నా పర్వాలేదు, వేసుకోపోయినా పర్వాలేదు. వేసుకొని మెత్తగా అయితే దాన్ని మనం పిసికి ఈ విధంగా ఒత్తుకొని, ఏమీ ఎక్కర్లేదండి దాంట్లో, ఈ విధంగా ఒత్తుకొని మనం పుల్కాల్ని ఫ్లేమ్ మీద అయితే కాల్చుకుంటే చాలా మెత్తగా ఉంటాయండి, స్మూత్గా కూడా ఉంటాయి. మీకు చాలాసార్లు నేను చేసి చూపించానండి ఏ విధంగా పిండిని మనం ప్రిపేర్ చేసుకోవాలి అని. నేనైతే ఈ పుల్కాల్లో ఈ గోధుమ పిండిలో బార్లీ వేస్తూ ఉంటానండి. బార్లీ 1 కేజీ బార్లీ, ఒక 4 కేజీలు గోధుమ పిండికి 1 కేజీ బార్లీ వేసి నేను పట్టిస్తాను. బార్లీ ఆరోగ్యానికి చాలా మంచిది. అలా పట్టించడం వల్ల కూడా మంచి టేస్ట్గా ఉంటాయి, బాగుంటాయండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇట్లా మనం ఎన్ని కావాలంటే అన్ని పుల్కాలని ఫ్లేమ్ మీద ఇలా కాల్చుకుందామండి. చూసారు కదా ఎంత బాగా పొంగుతున్నాయో. మీరు కూడా ఒక 4 కేజీలు గోధుమలకి 1 కేజీ బార్లీ వేసుకొని పట్టించుకోండి. గోధుమ పిండిని పట్టించుకొని అది మామూలుగా మీరు ఇలా పుల్కాలుగా చేసుకుని తిన్నట్లయితే ఆరోగ్యానికి మంచిది. చాలా అయితే మనకి బార్లీ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. అది మీకు తర్వాత వీడియోలో చెప్తాను. రాగి జావలో కానీ బార్లీని ఏ విధంగా ఉపయోగించవచ్చు, ఇలా గోధుమ పిండిలో కూడా ఉపయోగించవచ్చు అని మీకు చెప్తున్నాను. ఒకసారి అయితే మీరు ట్రై చేసుకోండి. మనం ఎగ్ని ప్రిపేర్ చేసాం కదండి, కొట్టి పెట్టాం కదా, దాన్ని ఈ విధంగా మనం ఆమ్లెట్ వేసుకుందాం. మనం కాల్చుకున్న పుల్కాలండి ఇవి. దీంట్లో ఒక్క చుక్క ఆయిల్ లేదండి. ఇప్పుడు మనం కొంచెం ఆమ్లెట్కి అయితే చుట్టూ వేస్తున్నాం. చీజ్ కూడా కొంచెం దాని మీద వేసుకుందాం అండి. కొంచెం బటరు, బటర్ వేసుకొని పైన కొంచెం చీజ్ వేసుకొని ఇట్లా మనం అటు ఇటు కాల్చుకొని తింటే డిన్నర్లోకి చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి, చాలా బాగుంటుంది. ఇలా అటు ఇటు కాల్చుకోండి. దాని మీద బటర్ని అప్లై చేయండి. కూడా మీకు బాటిల్ చూపిస్తున్నాను. బటర్ని మీరు ఈ విధంగా కొండి. పీనట్ బటర్ అండి ఇది. ఈ బటర్ని యాడ్ చేసుకొని కొంచెం దాని మీద చీజ్ని అప్లై చేసినట్లయితే మంచి టేస్ట్గా ఉంటుందండి. మీరు ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇట్లా మీకు ఎన్ని కావాలంటే అన్ని ప్రిపేర్ చేసుకోండి. మీ డిన్నర్లో అయితే తినండి, చాలా ఇంట్రెస్ట్గా అయితే తింటారండి పిల్లలు. పుల్కాలు తినను అని మారాన్ చేసే పిల్లలకి ఈ విధంగా మీరు చేసి పెట్టినట్లయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ పిల్లలు తింటారండి. ఇట్లా మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోండి. అలా మన పుల్కా ఎంత సైజు ఉందో అంత సైజు మనం అలా తిప్పుకొని దాని మీద పుల్కా వేసేసేటవేనండి. దీంట్లో మనకి మిరియాల పొడి ఉందండి, సాల్ట్ ఉంది. ఇప్పుడు మీకు కాల్చుకున్న పుల్కాని వేసేయండి. అటు ఇటు కాల్చుకోండి. దాని మీద కొంచెం పీనట్ బటర్, చీజ్, అది చీజ్ అండి. ఇలా వేసుకొని ఒకసారి ట్రై చేయండి మీరు పుల్కాల్ని, చాలా బాగుంటుంది. పిల్లలు వచ్చి తినరు కదండి. మనమైతే పుల్కాలు మనం ఆరోగ్యరీత్యా తప్పనిసరిగా మనం తింటాము, వాళ్ళ పిల్లలైతే తినరు. కాబట్టి అటువంటి వాళ్ళ కోసం అయితే ఈ విధంగా మీరు ఎగ్గేసి చేసి మీరు డిన్నర్లో ఇచ్చినట్లయితే మాత్రం చాలా బాగా తింటారండి. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా అయితే ఈ విధంగా డిన్నర్లో చేసి పుల్కాలు తినని వాళ్ళ కోసం ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టండి. మళ్ళీ దాని మీద బటర్ వేసుకోండి, చీజ్ వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది తింటే మాత్రం. మనం బటరు, పీనట్ బటరు, చీజు రెండు వేసాం కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలైతే మాత్రం వద్దు అనుకుంటూ తింటారండి. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా పుల్కాల్ని ఆమ్లెట్ వేసి ప్రిపేర్ చేసుకోండి ఎగ్తో. ఎగ్ పుల్కా టేస్టీ టేస్టీగా ఉండే ఎగ్ పుల్కా అంతేనండి, చాలా ఈజీ. పుల్కాలు ఇష్టపడని పిల్లల కోసం కానీ ఎవరైనా ఇష్టపడిన వాళ్ళ కోసం ఈ విధంగా పుల్కాలను అయితే మీరు ఆమ్లెట్ వేసి ప్రిపేర్ చేసుకున్నట్లయితే సూపర్ టేస్ట్గా అయితే ఉంటుందండి. నేను ఏ విధంగా ప్రిపేర్ చేశానో ఆ విధంగా మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you watching.